మేడారంలో జరుగుతున్న అభివృద్ధి పనులను మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీతక్క పరిశీలించారు. మహాజాతరకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో పనులు మరింత వేగంగా జరగాలని వారు సూచించారు. ముందుగా సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు గద్దెలను దర్శించుకున్న మంత్రులు అనంతరం జరుగుతున్న పనులను పరిశీలించారు. గోవిందరాజు, పగిడిద్దరాజుల నూతన గద్దెల ప్రారంభోత్సవం రేపు జరుగుతుందంటున్న సమ్మక్క ఆలయ ప్రధాన పూజారి కొక్కెర రమేష్తో ముఖాముఖి.
మేడారంలో అభివృద్ధి పనులు చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. పనులను పరిశీలించేందుకు అలాగే పనులను సమీక్షించేందుకు జిల్లా అధికారులతోటి ఇక్కడున్న వాళ్ళతో కూడా సమీక్షించేందుకు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అలాగే సీతక్క కూడా ఇక్కడికి విచ్చేశారు. మొత్తం మేడారం పరిసరాల్లో తిరుగుతూ వారు పనులను పరిశీలిస్తున్నారు. అలాగే ఇప్పటివరకు ఎంత అయ్యాయి, ఇంకెప్పటికీ పూర్తి అవ్వాలి అన్నది వారు జిల్లా అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక క్రమంగా కూడా ఈ పనులన్నీ కూడా వచ్చే వారం 10 రోజుల్లో పూర్తవుతాయని అందరూ కూడా భావిస్తున్నారు. అలాగే భక్తుల తాకిడి కూడా మొదలైంది. ఇప్పుడే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు సమ్మక్క సారలమ్మ గద్దెలు దర్శించుకుంటున్నారు, పూజలు చేస్తున్నారు. జంపన్న వాగులో పుణ్యస్నానాలు చేసి తమ ఇక్కడికి వచ్చి తల్లులను దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక జనవరి మొదటి వారం నుంచి కూడా భక్తుల రద్దీ విపరీతంగా పెరగనుంది. ఏదైతే వచ్చే నెల 28 నుంచి 4 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ జాతర జరగనుంది. అలాగే ఈసారి అత్యంత ప్రతిష్టాత్మకంగా అనేది ఏంటంటే మొత్తం అభివృద్ధి పనులు, మొత్తం ఆ ఆలయం చుట్టూ చేపడుతున్నటువంటి గద్దెల చుట్టూ గద్దెల విస్తరణ, అంటే భక్తులు లక్షలాదిగా వచ్చే భక్తులకు ఎలాంటి తోపులాటలు లేకుండా ఉండేందుకోసం 250 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఒక సవాల్గా తీసుకొని 2 నెలల క్రితమే ఈ పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి కూడా పనులు రేయింబగళ్ళు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆ ఆళ్లగడ్డలో ఉన్నటువంటి కళాకారులతోటి అక్కడ చేయి రాళ్ల మీద శిల్పాలను చెక్కించారు. అలాగే ఈ ఆదివాసీ సంస్కృతిని ప్రతిబింబించేలా చిత్రాలను చెక్కించారు. వీటి మీద చాలా అత్యంత సుందరంగా ఈ మొత్తం ఈ గద్దెల చుట్టూ ఈ స్తంభాలను నెలకొల్పారు. అలాగే ఇక ఈ మొత్తం అంటే ఈ కొత్త నమూనా ప్రకారం ముందుగా సమ్మక్కను దర్శించుకుంటారు, ఆ తర్వాత సారలమ్మను దర్శించుకుంటారు, ఆ తర్వాత పైడిద్దరాజు గోవిందరాజులు, ఇలా మొత్తం దర్శించుకొని భక్తులంతా కూడా తల్లులను దర్శించుకొని బయటకు వస్తారు. అలాగే స్వాగత తోరణాలు, ప్రధాన ద్వారాలు కూడా సిద్ధమవుతున్నాయి. ఇక రేపు ఈ ఏదైతే పగిడిద్దరాజు గోవిందరాజుల గద్దెల ప్రతిష్టాపన ఉంటుంది. ఇప్పటివరకు ఉన్న గద్దెల దగ్గరికి కొత్తగా నిర్మించిన గద్దెలకి తీసుకొస్తారు. దీనికి సంబంధించి మనతో ఆలయ పూజారి రమేష్ మనతో ఉన్నారు. స్వామి చెప్పండి, అసలు ఎప్పుడు ఈ ప్రతిష్టాపన, ఎన్ని గంటలు?
2026 మహాజాతర మరి కొద్ది రోజుల్లో మన ముందు రాబోతుంది.
మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా 200 కోట్లు కేటాయించి మరి అభివృద్ధిలో భాగంగా మాస్టర్ ప్లాన్ భాగంగా మరి సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు ఒకే వరుసలో క్రమంలో ఉన్నట్లయితే భక్తులకు సౌకర్యంగా ఉందనే ఉద్దేశంతో ఇటు పూజారులు అటు ప్రభుత్వం అన్ని చొరవతోటి మనం ముందుంచాం. మరి మీరు చూసేటువంటి ఎదురు చూసేటువంటి మరి గోవిందరాజు, పగిడిద్దరాజు రేపు ఉదయం 9 గంటలకు వారి యొక్క విజ్ఞా ప్రతిష్టాపన జరగబోతుంది. కావున ఈ రేపు జరగబోయేటువంటి మహాఘట్టం మొదలైనట్టుగా చెప్పవచ్చు. మరి గోవిందరాజు, పగిడిద్దరాజు సంబంధించినటువంటి దొడ్లా కొండాయి, అలాగే పగిడిద్దరాజు పూనుగొండ్ల నుండి స్వగ్రామమైనటువంటి ఆడబిడ్డలు, పూజారులందరూ ఈరోజే మరి పూజా కార్యక్రమం పాల్గొని నిశ్చితంగా రాశి పూజలు చేసి రేపు ఉదయం 9 గంటలకు మరి గద్దెల వైపు ఉన్నటువంటి ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరగబోతుంది. ఈ కార్యక్రమానికి మరి అనేక మంది భక్తులు, పూజారులు, కుటుంబాలు మరి సంస్కృతి సాంప్రదాయబద్ధంగా మరి గద్దెలపైకి వచ్చేటువంటి గోవిందరాజు, పగిడిద్దరాజు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 3-4 గంటల వరకు కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఇప్పటివరకు చేస్తున్నటువంటి మార్పులు ఎలా ఉన్నాయనుకుంటున్నారు?
గత జాతరతో పోల్చుకుంటే ఈ జాతరకు చాలా మార్పు వచ్చేసింది. గతంలో చూసుకున్నట్లయితే సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు పక్కపక్కనే ఉండేది. మరి భక్తులకు దర్శించే క్రమంలో కొంచెం ఆటంకం కలిగేది. వాళ్ళందరికీ భక్తుల సౌకర్యంగా ఒకే దారిలో ఉన్నట్లయితే తక్కువ టైంలో ఎక్కువ మంది భక్తులు మరి పూజలు చేసుకునే విధంగా వన్ వేలో చేయడం జరిగింది. దీనిలో భాగంగా అభివృద్ధి మరి ఈ సంస్కృతి సాంప్రదాయం గిరిజనులకు నచ్చిన విధంగానే రాష్ట్ర ప్రభుత్వం ముందుండి కొన్ని వందల కోట్లు కేటాయించి మరి తక్కువ కాలంలో అయినా తొందరగా జాతర జనవరి 28 నుండి జరగబోయేటువంటి మహాఘట్టంలో ముందే మరి వాళ్ళ యొక్క మాస్టర్ ప్లాన్లో 100 రోజుల కార్యక్రమాన్ని మనం ముందుంచాం. పూర్తి కాబోతుంది. చివరి దశకు వచ్చినాక చెప్పవచ్చు. మరి రేపటితోటి మొదటి ఘట్టంగా స్టార్ట్ కాబోతుంది.
ఈ స్తంభాలను ఏర్పాటు చేయడం, అలాగే మొత్తం ఈ వంశస్థుల చరిత్ర చెక్కడం, ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది నిజంగా?
ఓకే,
అంటే ఒక ఈ చరిత్ర అంతా భవిష్యత్ తరాలకు ఎప్పటికీ గుర్తుండిపోయింది, ఎప్పటికీ వాళ్ళు చూసేందుకు, వాళ్ళు తెలుసుకునేందుకు ఉంటుందంట.
ఈ అభివృద్ధిలో భాగంగా సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు సంబంధించిన సంస్కృతి, సాంప్రదాయం, కట్టుబాట్లు, వాళ్ళు వినియోగించిన పత్రాలు, వాళ్ళ ఆటలు, అలవాట్లు అన్నీ కూడా చిత్ర రూపంలో మరి విగ్రహాలపై బొమ్మల రూపంలో ఉంచడం వల్ల నేటి కాదు 100 ఏళ్ల చరిత్ర. గతంలో పోల్చుకున్నట్లయితే మా తల్లిదండ్రులు మాకు కొంత విద్య నేర్పారు. మేము మా పిల్లలకు ఇది సమ్మక్క, ఇది సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు దేవతలు ఇలా ఉండే, ఇలా పనిముట్లు, అలాంటి వాడకంలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా కొన్ని వందల చిత్రాలను మనం ముందుంచడం వల్ల నేటి తరం కాకుండా 100 సంవత్సరాల్లో ఉన్నటువంటి వాళ్ళ తరతరాలుగా గుర్తుండిపోయేలా వాళ్ళ సంస్కృతి, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు చెప్పుకునే విధంగా సృష్టించడం చాలా సంతోషంగా ఉంది.
అయితే ఇప్పుడే మొదలైంది కదా,
ఇప్పుడు అవును, దీన్ని చూడటానికి ఎంతోమంది భక్తులు ఈ సంవత్సరం జాతర బాగా అభివృద్ధి చెందిందట, ఏటో విగ్రహాలు పెట్టారట, వన్ వేలో ఉన్నాయట, చూడాలనేటువంటి తొందరలో ముందస్తు మొక్కలు ఈరోజు మనం ముందుండాం. ఆదివారం చూసినట్లయితే 20 నుండి 30 వేల మంది కూడా రావడం జరిగింది. రేపు ఎల్లుండి మళ్ళీ ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి మరి సందర్శించి వాళ్ళ మొక్కులు దీనికి గల కారణం ఏంటంటే వాళ్ళ యొక్క నమ్మకం. భక్తులు ఏదైతే నమ్మకంగా వాళ్ళ కోరికలు నెరవేర్చినటువంటి సమ్మక్క తల్లి, ఆ నమ్మకమే ఈరోజు ఇంతమంది కోట్ల మంది వచ్చేలా చేసేసుకుంటుంది తల్లి.
రేపు ఉదయం 9 గంటల సమయంలో ఈ విగ్రహ ప్రతిష్టాపన అంటే ఇక్కడి నుంచి తీసుకొచ్చి పగిడిద్దరాజు అలాగే గోవిందరాజుల ప్రతిష్టాపన జరుగుతుంది. అలాగే ఇక ఇప్పటివరకు జరిగిన పనులు, అలాగే ఇక జరగాల్సిన పనులు, ఎందుకంటే సమయం దగ్గర పడుతోంది. 40 రోజుల సమయంలో ఖచ్చితంగా ఈ పనులన్నీ పూర్తవ్వాలి. అలాగే భక్తుల రద్దీ కూడా ఎక్కువ అవుతోంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనులన్నీ కూడా పూర్తయ్యేలా కూడా ఒక కార్యాచరణ చేపట్టేందుకు మంత్రులు పొంగులేటి, సీతక్క ఇవాళ ఇక్కడకు వచ్చి అధికారులతో సమీక్షిస్తారు. ఈ సమీక్ష తర్వాత కూడా మళ్ళీ మరో వారం రోజుల్లో మరలా వచ్చి కూడా పనులు ఎంతవరకు పూర్తయ్యాయి, ఎంతవరకు జరుగుతున్నాయి అన్నది కూడా వాళ్ళు సమీక్షిస్తారు. అలాగే ఇక పనులకు సంబంధించి మాత్రం చాలా శరవేగంగా జరుగుతున్నాయి పనులన్నీ కూడా. ఇవన్నీ కూడా ఒక పూర్తి కావడానికి మరో పక్షం రోజులు పడుతుందని భావిస్తున్నారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV news, Medaram.